Praise the Lord. Amen అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియు అయినవాడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో సమృద్ధిగా మీ మీద ఆత్మ కుమ్మరింపబడును గాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వాక్య భాగము. వారసులు అగుటకై పరిశుద్ధాత్మను మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ భక్తితోనూ బ్రతుకుచు అనుదినము ఆత్మలో ఆనందించుచు ఆరాధించుచు ఆత్మచేత నడిపించబడుచు ఆత్మలో వర్ధిల్లుచు ఆత్మ కలిగించు ఐక్యతలో నిలిచి ఉండి ఆయన ఆగమనము కొరకు ఆకాంక్షతో ఎదురుచూచుచున్న నా దేవుని ప్రియులారా, ఆత్మ సంబంధులారా, ఆత్మ నియమమును పాటించువారలారా, అంత్యదినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఆయన సన్నిధిలో విధేయులై విశ్వాసము కలిగి ప్రార్థించిన వారందరి మీద పరిశుద్ధాత్మ ధారాళముగా కుమ్మరింపబడుచున్నది. ఇప్పటికే పరిశుద్ధాత్ముని కార్యములు సంఘములో క్రియ జరుగుచున్నవి. అవును పిల్లారా, ఆత్మ కార్యములు ఆత్మ కార్యములు ఆత్మవరములు ఆత్మ ఫలము కృపావరములు సంఘముతో సంఘములో నింపబడుచున్నవి. మనమందరము పరిశుద్ధాత్మతో నింపబడిన వారమై ఆత్మ ఆధీనములో స్వాధీనములో నిలిచెదము. పరిశుద్ధాత్మ దేవునిలో దాగి ఉన్న పరిపూర్ణ ఆశీర్వాదములను అనుభవించెదము. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారాను మనలను రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులుగా తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసులగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. మనము అన్ని విషయములలో వారసులము అగుటకు పరిశుద్ధాత్మ మన మీద సమృద్ధిగా కుమ్మరించబడెను. మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవే. మనమందు మనమందరము ఇహపరమందు జీవము గలవారమై నిత్య జీవమునకు వారసులుగా ఉండుటకు జీవింపచేయు ఆత్మ మనలో మనతో ఉండగా మనమందరము నిత్య జీవమునకు వారసులమై ఉందుము.
ఆశీర్వాదములకు మనమందరం వారసులమై ఉన్నాం. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. పరిశుద్ధాత్మ ద్వారా కలిగే ప్రతి ఆశీర్వాదమునకు మనం వారసులము. దేవుని రాజ్యమునకు వారసులమగుటకు ఆత్మ మన మీద సమృద్ధిగా కుమ్మరించబడెను. అవును ప్రియులారా, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే పరలోక రాజ్యములో ప్రవేశించడు అని లేఖనము సెలవిచ్చుచున్నది యేసయ్య చెప్పిన మాట. రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనవు కదా. ఆత్మ ద్వారా దీన శరీరం మహిమగల శరీరముగా మార్చబడి అక్షయతను అమర్త్యతను ధరించుకొందుము. దేవుని రాజ్యములో నిత్యము నిలిచెదము. ఇంకను మనము వాగ్దానములకు వారసులగుటకు ఆత్మ మన మీద సమృద్ధిగా కుమ్మరించబడెను. పరిశుద్ధమైన, అమూల్యమైన, శుభకరమైన ప్రతి వాగ్దానములను మనం స్వతంత్రించుకొనేదము. వాగ్దాన దేశమును స్వతంత్రించుకొనేదము. అన్నిటికీ వారసులమై యేసుతో యుగయుగములు ఆయనతో ఆయన రాజ్యమును నిలిచి ఉందము. ప్రార్థన. కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు. మా అందరి మీద మీ ఆత్మను సమృద్ధిగా మీరు కుమ్మరించినందుకై మిమ్మల్ని స్తుతించుచున్నాం. అవును ప్రభువా, మీ రాజ్యమునకు మేము వారసులమగుటకు, నిత్య జీవమునకు వారసులమగుటకు, మీ వాగ్దానములకు వారసులము అగుటకు, ఆశీర్వాదములకు వారసులము అవడానికి మా మీద మీ ఆత్మను కుమ్మరించినందుకే మీకు స్తోత్రాలు. మేమందరము ప్రభువా పరిశుద్ధాత్మ ద్వారా సమస్తమునకు వారసులుగా మార్చబడి మీ ఆగమమునకు సిద్ధపడి మిమ్మల్ని ఎదుర్కొని యుగయుగములు మీతో కూడా నిలిచి ఉండే భాగ్యమును ప్రసాదించమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ పరిశుద్ధాత్మ ద్వారా అన్ని విషయములలో వారసులై ఉందురు గాక. God bless you.